మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Municipal ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల్ని నిరుపేద కుటుంబాలకి అందజేస్తూ ముందుకు వెళ్తుందని, ఎక్కడా కూడా అవినీతి జరగకుండా నేరుగా పేదలకు చేరవేస్తున్నామని, రానున్న రోజుల్లో మరింత మంథని పట్టణాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మంథని నియోజకవర్గానికి అధిక నిధులు తీసుకురావడం జరిగిందని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పదమూడు మంది అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా మంథని పట్టణ అధిక నిధులు కేటాయించి అభివృద్ధి జరుగుతుందని, పనిచేసే వారికి ఓటు వేయాలని కోరడం జరిగింది. ప్రతిపక్షాలకు ఓటు వేయడం వృధా అని తెలిపారు. ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు, ఇల్లు లేని నిరుపేదలకి ఇందిరమ్మ ఇల్లులు, మహిళలకి డ్వాక్రా సంఘాల ద్వారా కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లను చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. కుట్టు మిషన్ల ద్వారా మహిళలకి జీవనోపాధి కల్పిస్తూ వారి అభివృద్ధికి దోహదం చేస్తాయని అన్నారు. ఇప్పటికే మంథని మున్సిపల్ కార్యాలయం సంబంధించినటువంటి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దరఖాస్తుదారులు ఎవరైనా వచ్చిన వెంటనే దరఖాస్తును సంబంధించి పూర్తి వివరాలు సేకరించి వారికి త్వరితగతిన విచారణ చేసి పనులు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు గారు తెలిపారు.
కుట్టు మిషన్లు పూర్తి స్థాయిలో నేర్చుకున్న తర్వాత ఒక చిన్నదో పెద్దదో మరి వస్త్రానికి సంబంధించిన మీకు రోజువారు ఉపాధి కల్పించే మీ మీ వాడలో ఉండి ఇంటి దగ్గరే ఏదో ఉపాధి చేసుకోవాలని ఆలోచన చేస్తా ఉన్న వారికి కూడా తప్పకుండా ఆలోచన చేస్తా ఉన్నాం, వారికి అండగా నిలబడే కార్యక్రమం చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, ఈ పట్టణం మీది నాది అందరూ మారుమూల ప్రాంతమైన ఇక్కడ అన్ని అంగుళాలతో కూడుకున్న అన్ని అంశాలు ఉండాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏదో జరుగుతుందని మీరు ఆశించారు. పది సంవత్సరాలు వారు అధికారంలో ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. పట్టణానికి ఏం చేసింది, ఏం చేసే ప్రయత్నం చేసింది? ఈరోజు వాళ్ళ కోటేస్తే ప్రభుత్వం బాగుంది, ప్రభా సీనో తన్నబియ్యం చెప్తే సరిపోదు, నా పైన ఆధారపడ్డ అందరి రాష్ట్ర ప్రజానికం అందరూ ఆ విధంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కూడా ఆలోచన చేసి వ్యక్తికి ఆరు కేజీల చొప్పున సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మీకు సన్న బియ్యం ఇస్తుంటే మీరు రోజువారు భోజనం చేస్తూ ఉంటే భోజనం చేసినప్పుడల్లా మీరు ఆశీర్వాదం పలికితే మాకు ఇంకా పది పనులు చేయడానికి స్ఫూర్తి కలుగుతుంది. నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, ఇంతకుముందు ఇప్పుడే నేను జమ్మికుంట నుంచి వస్తుంటే ఆడ మహిళా సోదరు వాళ్ళందరూ మేము సన్న బియ్యం తింటున్నాం సార్, బ్యాలెట్ బాక్స్ ముందు పోయినప్పుడు మేము తినే తిండిని గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోటేస్తామని అభయమిచ్చారు. ఈరోజు సన్న బియ్యం ఇస్తే సన్న బియ్యం ద్వారా మీరు భోజనం ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా కూడా మీరు బ్యాలెట్ ముందు పోయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. రెండు వందల యూనిట్ల కరెంటుకు సంబంధించి ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెరిగితే ఇదే అంబేద్కర్ చౌరస్తా మీద మేమందరం ధర్నా చేశాం. కరెంటు బిల్లులు కట్టుకోలేరు, కరెంటు బిల్లులు పెంచొద్దని ఒప్పుకోలేదు. ఈరోజు మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇచ్చిన మాట మేరకు.